అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ అదృష్టం కావాలని కోరుకుంటారు. కానీ అది అందరికీ వరించదు. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ అలాంటి అదృష్టం రాదు. కానీ భక్తిపూర్వకంగా మనస్ఫూర్తిగా మనం ఏది చేసినా అది మంచి ఫలితాలను అందిస్తాయి. ఆ ఫలితాలు ఏమిటో, అవి ఎలా పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ దేవుడిని పూజిస్తారు. భక్తిపూర్వకంగా దేవుడిని పూజిస్తే ఆ దేవతలు మీ కుటుంబాన్ని రక్షిస్తారు. మన ఇంటిపై దేవుని అనుగ్రహం ఉంటే మీ ఇంట్లోకి వెంటనే దేవతలు అడుగు పెడతారు. మన ఇంట్లో మనకే తెలియకుండానే కొన్ని శుభ సంకేతాలు కనిపిస్తాయి. ఆ శుభ సంకేతాలు మీకు కూడా కనిపిస్తే మీ ఇంట్లో ఖచ్చితంగా దేవుడు ఉన్నట్టే. ఇక మీరు ఎంతో అదృష్టవంతులని, త్వరలోనే ఐశ్వర్యవంతులు అవుతారని పండితులు సూచిస్తున్నారు. మీ ఇంట్లో దేవతలు ఉంటే ఎలాంటి శుభ సంకేతాలు కనిపిస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది ఇళ్లల్లో అకస్మాత్తుగా మంచి సువాసనలు వస్తుంటాయి. పక్కింట్లో నుండి సువాసనలు వస్తున్నాయిలే అని మనం అనుకుంటాం. కానీ అది చాలా పెద్ద తప్పు. మీ ఇంట్లో అకస్మాత్తుగా పుష్పాల సువాసనలు అలాగే చందనం సువాసనలు వస్తే దేవుని శక్తి మీ ఇంట్లో ఉందని అర్థం. మీ చుట్టూ దేవతలు తిరుగుతున్నారని అర్థం. అలాగే దీపారాధన చేసే సమయంలో దీపంలో ఉండే ఒత్తి పూర్తిగా కాలి బూడిదిగా మారితే అది చాలా శుభసూచకం. దీపం ఒత్తులు పూర్తిగా కాలిపోతే మీ పూజలు దేవుడు స్వీకరించాడని, మీ పూజలన్నీ దేవునికి చేరుతున్నాయని, మీ పనుల్లో విజయాలు రాబోతున్నాయని అర్థం. కానీ దీపంలోని ఒత్తులు సగమే కాలి త్వరగా కొండెక్కితే మీ ఇంటికి అంతా మంచిది కాదు. అలాగే ఇంట్లో పూజ చేసే సమయంలో దేవుని పటాల నుండి పూలు రాలితే చాలా మంచి జరుగుతుంది. దేవుని పటాల నుండి పూలు రాలితే మీరు చేసే పూజలన్నీ దేవునికి చేరుతున్నాయని, ఇక మీ కష్టాలన్నీ తీరిపోయి ఐశ్వర్యం కలిసి రాబోతుందని శుభ సంకేతం. వాస్తు ప్రకారం మన పూజ గది చాలా పవిత్రమైనది. మన పూజ గదిలోనే దేవతలు సంచరిస్తూ ఉంటారు. అయితే మీ పూజ గదిలో దీపారాధన చేసేటప్పుడు మీరు వెలిగించిన దీపం చాలా ప్రకాశవంతంగా నిలకడగా మండుతుంటే అది చాలా శుభసూచకం. ప్రకాశవంతంగా దీపం వెలిగితే మీ పూజలన్నీ దేవునికి చేరుతున్నాయని శుభ సంకేతం. ఇక మనలో చాలామందికి రాత్రి సమయంలో తరచూ కలలు వస్తూ ఉంటాయి. కానీ మీ కలలో దేవతలు కనిపిస్తే మీరు ఎంతో అదృష్టవంతులని చెప్పవచ్చు. అలాగే దేవాలయాలు మీ కలలో కనిపించడం, పుణ్యనదులు ఇలాంటి మంచి కలలు వస్తే ఇక మీ కష్టకాలం తీరిపోయి మీకు మంచి రోజులు రాబోతున్నాయని, ఆ దేవతలు మీ కుటుంబాన్ని ఆశీర్వదించారని శుభ సంకేతం. ఇక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దేవుడికి పుష్పాలు సమర్పిస్తాం. దేవుడికి సమర్పించిన పుష్పాలు వాడిపోకుండా ఎక్కువసేపు తాజాగా ఉంటే మీ ఇంట్లో ఖచ్చితంగా దైవశక్తులు ఉన్నాయని అర్థం. అయితే వాడిపోయిన పుష్పాలు మాత్రం మన పూజ గదిలో ఉండకూడదు. పూజ గదిలో ఎండిపోయిన పుష్పాలు ఉంటే మీ ఇంట్లో నుండి దేవతలు వెళ్ళిపోతారు. అలాగే ఇంట్లో పూజ చేసే సమయంలో దేవునికి హారతి సమర్పించేటప్పుడు దేవతలు నవ్వినట్లుగా కనిపిస్తే మీ పూజ గదిలో దేవుడు ఉన్నాడని, ఇక మీ ఇంటికి రాజయోగం పట్టబోతుందని శుభ సంకేతం. అలాగే మన ఇంట్లో అద్దం పగిలితే ఏదో చెడు జరగబోతుందని మనం అనుకుంటాం. కానీ మీ ఇంట్లో అద్దం పగిలితే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దేవతలు రాబోతున్నారని శుభ సంకేతం. పగిలిన అద్దాన్ని వెంటనే బయట పడేయాలి. పగిలిన అద్దాలను ఇంట్లో పెట్టుకుంటే ఎప్పటికీ మీ ఇంట్లోకి దేవతలు ప్రవేశించరు. ఇల్లంతా దుష్టశక్తులతో నిండిపోతుంది.
చాలామంది ఇళ్లల్లో బల్లులు తిరుగుతూ ఉంటాయి. అయితే మీ పూజ గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని, మీ ఇంటికి డబ్బు రాబోతుందని అర్థం. బల్లి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కాబట్టి మీ ఇంట్లో బల్లులు కనిపిస్తే శుభసూచకమే. మన అరచేతిలో లక్ష్మీదేవి నివసిస్తుందట. అయితే మీ కుడి అరచేతుల్లో ఉన్నట్టుండి దురద మొదలైతే విపరీతమైన ధనలాభం రాబోతుందని అర్థం. మన అరచేతిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే వెంటనే మీ అరచేతులను చూసుకుని లక్ష్మీదేవిని స్మరించుకోండి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అయితే మీ ఎడమ చేతిలో దురద మొదలైతే ఆర్థిక నష్టాన్ని సూచిస్తుంది. అదేవిధంగా దేవుని పటాలకు పెట్టిన కుంకుమ బొట్టు చెక్కు చెదరకుండా కనిపిస్తే అది చాలా శుభ సంకేతం. కుంకుమ పార్వతీదేవి స్వరూపం కాబట్టి మీ ఇంటిపై పార్వతీదేవి అనుగ్రహం ఉందని సంకేతం. ఇక మీ ఇంట్లోకి అకస్మాత్తుగా పక్షులు వస్తే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నట్టే. పక్షులకు అలాగే దేవతలకు చాలా దగ్గర సంబంధం ఉంటుంది. మనకు కనిపించని దైవశక్తులు పక్షులు ముందుగానే గ్రహించి మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. కాబట్టి మీ ఇంట్లోకి పక్షులు వస్తే వాటిని బయటకు పంపించకండి. కొంచెం సేపు తర్వాత ఆ పక్షులే బయటకు వెళ్ళిపోతాయి. అదేవిధంగా గంట శబ్దం వినిపిస్తే చాలా శుభసూచకంగా భావించాలి. ఉదయాన్నే మీకు గంట శబ్దం వినిపిస్తే మీకు మంచి జరగబోతుందని అర్థం. అలాగే శంఖ శబ్దాలు వినిపించినా మీ ఇంట్లో దైవశక్తులు తిరుగుతున్నాయని అర్థం. ఇక మన ఇంట్లోకి పిల్లి రావడం లక్ష్మీ అనుగ్రహానికి సంకేతం. మీ ఇంట్లోకి పిల్లి వచ్చి మీ చుట్టూ తిరుగుతూ ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా తెల్ల పిల్లి మీ ఇంట్లోకి వస్తే మీకు అదృష్టం పట్టబోతుందని అర్థం. అలాగే మీ ఇంట్లోకి నల్ల పిల్లి వస్తే దురదృష్టంగా భావించాలి. మీకు ధన నష్టం జరగబోతుందని సంకేతం. అలాగే మీకు అకస్మాత్తుగా డబ్బులు దొరికితే అది కూడా అదృష్టానికి సంకేతం. రోడ్డు పైన డబ్బులు దొరికితే ఎవరు పడేసుకున్నారు అని అనుకోకుండా ఆ డబ్బును తీసుకుని ఎవరికైనా పేదలకు దానం చేయండి. మీకు దొరికిన డబ్బును దానం చేస్తే ఆ లక్ష్మీదేవి స్వయంగా మీ చేతులతో పేదలకు దానం చేయించి పుణ్య ఫలితాన్ని ప్రసాదించబోతుందని అర్థం. అలాగే మీ ఇంట్లోకి కోతులు రావడం చాలా శుభకరం. మీ ఇంటికి కోతులు వచ్చి ఆహారాన్ని తింటే హనుమంతుని ఆశీర్వాదం మీ ఇంటిపై ఉందని అర్థం. ఇంటికి వచ్చిన కోతులను తరమకుండా వాటికి ఏదైనా ఆహారాన్ని పెట్టండి. పాలు లక్ష్మీ స్వరూపం. మన వంటగదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తుంది. మీరు చూస్తూ ఉండగానే వంటగదిలో పాలు పొంగిపోతే మీ ఇంట్లో లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. అలాగే మనలో చాలా మందికి అనుకోకుండా వెంటనే సంతోషం కలుగుతుంది. ఎలాంటి కారణం లేకుండా మన మనసు చాలా ప్రశాంతంగా సంతోషంగా ఉంటుంది. ఒక ఐదు నిమిషాలు మాత్రమే అలాంటి అనుభూతి కలుగుతుంది. ఇలా మీకు కూడా జరిగితే మీ ఇంట్లో దైవశక్తులు తిరుగుతున్నాయని, దైవశక్తులు మీపై ప్రభావం చూపుతున్నాయని అర్థం. ఇక మీ పెరట్లో ఉన్న పూల మొక్కలు బాగా పెరిగి పూలు విరబోస్తూ ఉంటే అది చాలా శుభసూచకం. దేవతలు సంచరించే ఇళ్లలోనే విపరీతమైన పూలు పూస్తాయి. కాబట్టి ఆ పూలను తప్పనిసరిగా దేవుని పూజలో వాడాలి. అలాగే మీ ఇంట్లోకి తరచూ అతిథులు వస్తూ ఉంటే మీ ఇంటికి చాలా మంచిది. అతిథులు దేవతలతో సమానం కాబట్టి అతిథి దేవోభవ అని అంటారు. ఇంటికి వచ్చిన అతిథులను గౌరవిస్తేనే మీ ఇంటిపై లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది. ఇలాంటి సంకేతాలు మీ ఇంట్లో కూడా కనిపిస్తే మీ ఇంట్లో దేవుని శక్తి ఉందని, మీకు మంచి రోజులు రాబోతున్నాయని, ఆ దేవతలు ముందుగానే మీకు శుభ సంకేతాలను పంపించారని అర్థం చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Om Namahshivaya.